Dear friends, Kathamrutha Lahari కి సుస్వాగతం. ఈరోజు సిజేరియన్ సిక్స్త్ పార్ట్ వినిపించబోతున్నాను. ఊహించని మలుపుతో కొనసాగే ఈ ఎపిసోడ్ను స్కిప్ చేయకుండా పూర్తిగా వింటే ఓ వింత అనుభూతి మీ సొంతమవుతుంది. వెంటనే లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వచ్చేద్దాం. రూప సాలోచనగా తలుపుతూ, వినయ్, ఇనీషియల్ స్టేజ్లోనే నీలిమ బిహేవియర్లో ఏదో మార్పు గమనించాను. కానీ ప్రెగ్నెన్సీ టైంలో ఇలాంటివి కామనే కాబట్టి నిన్ను కంగారు పెట్టడం ఎందుకని చెప్పలేదు. కానీ ఈరోజు తన భయం చూస్తుంటే ఇది ఇలాగే కంటిన్యూ అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉందనిపిస్తోంది. ఇలాంటి సిచ్యుయేషన్లో పేరెంట్స్ దగ్గరుంటే తను కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతుందేమో. కొన్ని రోజులు పుట్టింట్లో ఉంచడం బెటర్ అని సలహా ఇచ్చింది. రూప చెప్పింది వినగానే వినయ్కి తన అనుమానమే నిజమైందని అర్థమై వెన్నులోంచి వణుకు పుట్టింది. My God, పెళ్ళైన మూడేళ్లకి అమ్మా నాన్నలు కాబోతున్నామన్న ఆనందం మనసారా ఆస్వాదించకుండా మధ్యలో ఈ అపశృతి ఏంటి అని లోపలే బాధపడుతూ వెంటనే మామగారికి ఫోన్ చేశాడు. కానీ నీలిమ తండ్రితో వెళ్లేందుకు సుతరాము ఒప్పుకోలేదు. దగ్గరగా వచ్చి కళ్ళల్లో గుచ్చిగుచ్చి చూస్తూ, నిజం చెప్పు, నా మీద కోపంతో పుట్టింటికి పంపించేయాలనుకుంటున్నావు కదూ? వద్దు వినయ్, నువ్వు లేకుండా నేను బతకలేను. ఇంకా నీకు ఇష్టం లేని పని ఏదీ చేయను. నన్ను ఇక్కడే ఉండనివ్వు ప్లీజ్. కన్నీళ్లతో బేలగా ప్రాధేయపడుతుంటే వినయ్ గుండె చెరువైంది. చచ్చా, అదేం కాదు నీళ్ళు, తల్లి కాబోయే టైంలో ఆడపిల్లలు అమ్మ దగ్గర ఉండాలని కోరుకుంటారనే తప్ప నిన్ను చూడకుండా నేను మాత్రం ఉండగలనా చెప్పు? నీకు ఇష్టం లేకపోతే వెళ్ళొద్దు, సరేనా అంటూ భార్యని లాలనగా గుండెలకు హత్తుకుని తెల్లబోయి చూస్తున్న మామగారికి ఏదో సర్ది చెప్పి పంపేశాడు. ఆ తర్వాత రోజు పగలంతా నార్మల్గా ఉన్న నీలిమ రాత్రివేళ లేచి కూర్చుని శూన్యంలోకి చూడ్డం గమనించి వినయ్ రాని నవ్వు తెచ్చుకుంటూ, నీలు, మనకు పుట్టబోయే బేబీ హెల్తీగా డైనమిక్గా ఉండాలంటే నువ్వు ఇంత డల్గా ఉండకూడదు, హ్యాపీగా యాక్టివ్గా ఉండాలి. అవును, నీకింతకీ బాబు కావాలా పాప? గోముగా అడిగాడు. నీలిమ భర్తకేసి నిర్లిప్తంగా చూసింది. నాకెవరూ వద్దు వినయ్, అబార్షన్ చేయించేసుకుంటాను. వినయ్ ఒక్కసారిగా పక్కలో బాంబు పేలినట్లు అదిరిపడి, వాట్ నీలు, నీకేమన్నా మతిపోయిందా? మనకు ఓ పాపో బాబో పుడితే ఎంత బాగుంటుందో వినయ్ అంటూ పిల్లల కోసం ఎంతగానో పరితపించిన దానివి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి? వద్దు, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఇంకెప్పుడు మనసులోనికి రానివ్వకు. బేబీ మన కలల పంట, అది గుర్తుపెట్టుకో. కాస్తంత కటువుగానే మందలించాడు. దిగులుగా చూసింది నీలిమ. పిల్లలంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసు వినయ్, కానీ ఏం చేయను? కళ్ళు మూయగానే ఏవో దయ్యాలు భూతాలు గుండెల మీద ఎక్కి కూర్చున్నట్లు ఒళ్ళంతా బరువుగా చచ్చేంత భయంగా అనిపిస్తోంది. భరించడం నా వల్ల కావట్లేదు బాబు, రేపే వెళ్ళి అబార్షన్ చేయించుకుంటాను. సుళ్ళు తిరుగుతున్న ఆ కళ్ళు చూస్తుంటే భార్య మానసిక స్థితి వినయ్కి పూర్తిగా అర్థమైంది. అందుకే ఇంకేం రెట్టించకుండా వెనక్కి తగ్గి, సర్లే అలాగే చేద్దాం, ఇక ఆ విషయం గురించి టెన్షన్ పడ్డం మానేసి ప్రశాంతంగా నిద్రపో అంటూ అనునయంగా బుజ్జగించాడు. మర్నాడు ఈ విషయం రూపకి చెప్పగానే ఆమె కూడా కంగారు పడుతూ, వినయ్, నెలలు నిండే కొద్దీ నీలిమ పరిస్థితి సైకలాజికల్ డిజార్డర్గా మారుతుందేమోనని నాకు భయంగా ఉంది. మా డాడీ సైక్రియాటిస్ట్ అని నీకు తెలుసు కదా. బైపాస్ సర్జరీ జరిగాక ప్రాక్టీస్ మానేసి సొంతూరులో ఉంటున్నారు. ఎందుకైనా మంచిది, ఆయన ఒకసారి కన్సల్ట్ చెయ్యి అని ఫోన్ నంబర్ ఇచ్చింది. వెంటనే వినయ్ ఆయనకు ఫోన్ చేసి నీలిమ పరిస్థితి వివరించగానే ఆయన, మిస్టర్ వినయ్, నా సర్వీస్లో ఇలాంటి రేర్ కేసులు కొన్ని తగిలాయి. ప్రెగ్నెన్సీ టైంలో లేడీస్ సెన్సిటివ్గా ఉండటం కామనే, కానీ కొందరు ప్రతి విషయాన్ని భూతద్దంలో చూస్తూ విపరీతమైన భయాందోళనలకు గురవుతూ ఉంటారు. మీ మిసెస్ది అలాంటి కేసే. మీరు చెప్పిన దాన్ని బట్టి తను చేసిన అబార్షన్స్, సర్జరీస్ తాలూకు ఇంపాక్ట్ ఆమె మీద చాలా ఎక్కువగా ఉందనిపిస్తోంది. అందుకే రూపని చూసి అంతగా రియాక్ట్ అవుతుంది.
ఈ సిచ్యుయేషన్లో మెడిసిన్స్ కన్నా పేషెంట్కి కౌన్సిలింగ్ బాగా పనిచేస్తుంది. ఆత్మీయులు ఎవరైనా పక్కనే ఉండి ధైర్యం చెబుతూ ఆ యాంగ్జైటీ పోగొట్టి డెలివరీ గురించి పాజిటివ్ థింకింగ్ డెవలప్ చేయగలిగితే ఆ తర్వాత బహుశా ఇంకెలాంటి ప్రాబ్లం ఉండబోదు అని భరోసా ఇచ్చారు. దాంతో వినయ్ మనసు కాస్త స్థిమితపడ్డా ఏం చేయాలో దిక్కుతోచలేదు. తనదేమో సొంత ప్రాక్టీసు, చూసుకోక తప్పదు. పోనీ అత్తగారిని పిలుద్దామంటే ఆమె ఒట్టి అమాయకురాలు, కూతురి పరిస్థితి చూసి దిగులు పడ్డం తప్ప ఏం చేయలేదు. అమ్మా నాన్నల్ని రమ్మని ఫోన్ చేద్దామంటే అక్క ఇబ్బంది పడుతుందని తనే కదా వాళ్ళని అమెరికా పంపింది. ఇప్పుడు వాళ్ళను వచ్చేయమంటే అక్క బావ ఫీల్ అవుతారేమోనని తనలో తానే మదనపడసాగాడు. అతడి బాధ అర్థం చేసుకున్న యాదమ్మ చనువుగా వచ్చి పక్కన కూర్చుని, తమరేం దిగులు పడమాకండి బాబు, ఆడది ఏదన్నా మనేదా గుండెలో దాసేకుంటే అదంతా కడుపుతో ఉన్నప్పుడు బయటికి కక్కుతాది అంతే. ఈ కళ్ళతో ఇట్లాంటి ఎన్నో చూశాను. నీలమ్మకేం కాదు, బిడ్డ పుట్టిన వెంటనే మామూలు మడిసి అయిపోతుంది. అందాక తమరు నాటు మంత్రసాని దీనికేం సేతనవుతుంది అనుకోకపోతే నేను దగ్గరుండి కంటికి రెప్పలాగా చూసుకుంటా. నా బిడ్డ కాపురం నిలబెట్టిన మా తల్లికి ఈ రకంగానైనా కూసింత సేవ చేసుకొనియండి స్వామి అంటూ ధైర్యం చెప్పడమే కాదు, అడగకుండానే సాయం చేసేందుకు ముందుకొచ్చింది. యాదమ్మ మాటలకు వినయ్ ఒక్క క్షణం అవాక్కయ్యాడు. సైంటిస్ట్గా తలపండిన రూపా వాళ్ళ డాడీ చెప్పింది చదువు సంధ్యాలేని ఓ మామూలు నాటు మంత్రసాని యాదమ్మ చెప్పింది ఇంచుమించు ఒకలాగే ఉంది. పైగా ఆ మాటల్లో వ్యక్తమవుతున్న నిజాయితీ, అభిమానం అతన్ని ఎంతో ఆకట్టుకున్నాయి. ఆమె మీద కొండంత నమ్మకం కలిగింది. అందుకే ఇంకేం ఆలోచించకుండా అవసరానికి అమ్మలా ఆదుకుంటున్నందుకు thanks Yadamma. నీకు తెలుసు కదా, తనెందుకో పుట్టింటికి వెళ్ళేందుకు సుముఖంగా లేదు. అమ్మా నాన్న దూరంలో ఉన్నారు. అందుకే నువ్వైతే ఇంటి మనిషిలా చూసుకుంటావనే నమ్మకంతో ఈరోజు నుంచి నీళ్ళు బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. వయసులో పెద్దదానివి, నీకున్న అనుభవంతో ఎలాగైనా ఆమెని మామూలు మనిషిని చెయ్యి. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అనేసి కాస్త తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు.
ఆ రోజు నైటు పడుకోబోయే ముందు నీలిమ నవ్వు మొహంతో పక్కన చేరి, నువ్వేం దిగులు పడకు వినయ్, నేను అబార్షన్ చేయించుకోను. యాదమ్మకి ఒకసారి ఇలా జరిగి నొప్పి భరించలేక చాలా అవస్థపడిందట. మాలక్ష్మి పుట్టినప్పుడు అస్సలు నొప్పులే లేకుండా పక్కన ఎవ్వరూ లేకపోయినా ఈజీగా తనే డెలివరీ చేసుకుందిట. నాకు అలా అయ్యేలా కొన్ని టిప్స్ చెప్పింది. రేపటి నుంచి ఏవో ఎక్సర్సైజులు కూడా చేయిస్తానంది. పేరుకు నేను పెద్ద గైనకాలజిస్ట్ని, కానీ నాకంటే తనకే చాలా విషయాలు తెలుసని నాకు ఈరోజే అర్థమైంది ఉత్సాహంగా చెప్పింది. ఫ్రెండ్స్, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. నచ్చితే వెంటనే లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను. బాయ్.